అమ్మా పద్మా.
ఏమిటి నాన్నా?
ఇదిగో అమ్మా 25,000 భద్రంగా ఉంచు. ఈ ఇంటికి మనకి రుణం తీరిపోయింది తల్లి.
ఇల్లు అమ్మేసావా నాన్నా?
తప్పదమ్మా, మరో గత్యంతరం లేదు.
నన్ను ఒక ఇంటిదాన్ని చేయడానికి ఉన్న ఇల్లు అమ్మేస్తే రేపటి నుంచి నీకతేమిటి?
నాకేమమ్మా, ముచ్చటగా నీ పెళ్లి జరగాలి, 3 పువ్వులు 6 కాయలుగా నీ కాపురం సాగాలి. నాకు కావాల్సింది అదేనమ్మా. భద్రం తల్లి, మళ్ళీ వస్తాను.
అక్క అక్క
వస్తున్నానుండ్రా.
బయటకురా, నీతో ఒక విషయం చెప్పాలా?
ఏమిటి?
ఏమీ అనుకోవు కదా?
అనుకోను గానీ చెప్పు.
నిజంగా?
చెప్పు.
నిజంగా
అనుకోను చెప్పరా.
నువ్వు మా భాస్కర్ని పెళ్లి చేసుకోరాదా?
ఏమిటి?
ఓ నాయుడు గారు రండి రండి. నమస్కారం నమస్కారం.
ఏమండి, ఆయన కట్నం గురించి మాట్లాడరే.
ఏమిటి? ఆయన మాట్లాడకపోతే మనమే మాట్లాడదాం. బావగారు, బావగారు,
పిలిచారా బావగారు?
ముహూర్తం టైం దగ్గర పడుతుంది. డబ్బేదయ్యా?
కట్నం సొమ్ము విషయమేనా? మీరేం కంగారు పడకండి, ఇప్పుడు తెస్తున్నా.
ఇస్తాడంట.
సంగతులన్నీ బాగున్నాయి. పిల్ల పిల్లలు లక్షణంగా ఉన్నారు. దేవుడు ముచ్చటగా ఉన్నారు.
బావగారు, కట్నం డబ్బు బీరువాలో దాచాను, ఇప్పుడు కనబడటం లేదు.
కనిపించడం లేదా? ఎంత ధైర్యమయ్యా నీకు? ఇదిగో ఈ నకరాలు నా దగ్గర చెల్లవు.
బావగారు,
ఒరే ముద్దుబాబు, లేరా.
బావగారు, బావగారు, ఇంట్లో దొంగతనం జరిగింది బావగారు. మిమ్మల్ని మోసం చేయడం నా ఉద్దేశం కాదు. నా తల తాగడి పెట్టాను, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఈ పెళ్ళి ఆపకండి బావగారు, మీకు దండం పెడతాను బావగారు.
ఈ దండాలు దశకాలు మన దగ్గర పనిచేయవయ్యో. ఇదే ముహూర్తానికి మా వాడికి మరొక పెళ్లి చేయగలం. ఒరే ముద్దుబాబు, చెప్తుంటే రావేరా?
బావగారు, బావగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను బావగారు, ఈ పెళ్ళి
రా రా.
ఆగండి.
ఆపకండి బావగారు.
కట్నం కోసం పీటల మీద పెళ్లి ఆపు చేసి వెళ్ళిపోతారా? మీ నాన్నగారు పాతకాలపు మనిషి. మీరైనా కాస్త ఎంతో నచ్చ చెప్పి పెళ్లి చేసుకోండి. లేకపోతే ఈ అమ్మాయి జీవితం ఏం కావాలి?
జీవితం పెళ్లి పెద్ద నీతులు చెప్పొచ్చావు పోవయ్యా. అంత ఆలోచన ఉంటే కట్నం పుచ్చుకోకుండా నువ్వే పెళ్లి చేసుకోవచ్చుగా. చేసుకోవా పెళ్లి.
బావగారు, బాబు ఆగు బాబు, బాబు, బావగారు, బావగారు.
రావే.
అన్నా, ఎంత మాట అన్నాడో విన్నావా? బోడి కట్నం గురించి ఎంత కకృతిగా వార్త చూసావా? చేసుకో అన్నా, అదే పీటల మీద అదే ముహూర్తానికి నువ్వే చేసుకో అన్నా, చేసుకో అన్నా. ఆ కన్న తండ్రి కన్నీళ్ళు తుడిచిపెట్టు, ఆ అమ్మాయి బతు కాపాడన్నా.
ఆలోచిప్ప, ఏమిటా నువ్వు మాట్లాడేది?
ఆ పుణ్యమేదో నువ్వే కట్టుకో బాబు. అవును బాబు.
బాబు, వాడన్న దానిలో తప్పే ఉంది. ఇప్పుడు ఆగిపోతే నేను నా జన్మలో మళ్ళీ నా కూతురు పెళ్లి చేయలేను. నేనేదో నుయ్యో చూసుకోవాల్సింది, నా కూతురు ఊరేసుకు చావాల్సింది. బాబు, నా కూతుర్ని పెళ్లి చేసుకునేవాడే నా పాలిట ప్రత్యక్ష దైవం. భాస్కర్, ఎన్నోసార్లు ఆపదల్లో వచ్చి ఆదుకున్నా, నిన్నేదే నేను నోరు విడిచి అడగలేదు.
కానీ నేను
నీ ఇష్టం, నీ ఇష్టం బాబు, నీ ఇష్టం.
ఒప్పుకో అన్నా.
బాబు, ఈ అడ్రస్
తెలీదమ్మా, అటెల్లి అడుగు.
బాబు, ఈ అడ్రస్.
పద్మా, పద్మా,
ఆగు, అక్కడ ఆగు. నా మెళ్ళో తాళి కట్టేనని సంబరపడిపోకు. నీ మీద నాకు ఎలాంటి మంచి అభిప్రాయం లేదు. నువ్వంటే నాకు పరమ అసహ్యం.
అది నాకు తెలుసు.
తెలుసా? తెలిసి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నువ్వంటే నాకు ఇష్టం, అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నేనంటే నీకు ఇష్టం లేకపోయినా.
నీ దాదాగిరి జబర్దస్తి చూపించి డబ్బులు విరచిమ్మి మా నాన్న బీదరికాన్ని ఆసరా చేసుకుని నన్ను పెళ్లి చేసుకోగానే నా మనసు మారిపోతుందనుకున్నావా? అది కల్లో కూడా జరగదు, గుర్తుంచుకో.
నువ్వేమనుకున్నా పర్వాలేదు, కానీ నేను చెప్పదలుచుకుని చెప్పే వెళ్తాను. నాకే దురుద్దేశం లేకుండా నీ మెడలో తాళి కట్టాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది నిజం. నేను తాళి కట్టినప్పుడు నువ్వు తల వంచలేదు, సిగ్గుపడలేదు, నీ కళ్ళల్లో ఎరుపు పోలేదు. నాకప్పుడే తెలుసు నేనంటే నీకు ఇష్టం లేదని. ఇష్టం లేకపోయినా మీ నాన్న ఏమైపోతాడో నా భయంతో బాధతో నీ మెడలో తాళి కట్టించుకున్నావు. కానీ నేను తాళి కట్టింది ఆ ఉద్దేశంతో కాదు, నీకోసం, నీ ప్రేమ కోసం.
ప్రేమ? నా మీద ప్రేమ? అసంభవం. నువ్వు నేను దగ్గర అవడం ఈ జన్మలో జరగదు.
అక్కర్లేదు, నువ్వు నాకు దగ్గర కావద్దు, కానీ దూరం కూడా కావద్దు.
ఏ నాన్న పరువు కాపాడడం కోసం నువ్వు ఇంటికి వచ్చావో ఆ నాన్న కోసం ఇక్కడుండు. నీ కళ్ళు నన్ను చూడకపోయినా పర్వాలేదు, కానీ నా కళ్ళెదుట ఎప్పుడు మెదులుతూ ఉండు. ఎంతకంటే నీ దగ్గర నుంచి ఆశించేది ఇంకేం లేదు. వస్తాను. సారీ, ఇంకెప్పుడు నీ దగ్గరకు రాను.
అక్కా అక్కా అక్కో,
ఏమిట్రా?
ఎదురింటోనే పక్కింటోనే పైంటోనే ఒకసారి పిలు.
ఎందుకు?
ఇవన్నీ హై తీసుకురావడానికి.
ఏమిట్రావి?
అన్న నీకు టిఫిన్ తీసుకురమ్మన్నాడు. ఇది అశోక పార్సల్, ఇది ఆనంద్ పార్సల్, ఇది ఉడిపి పార్సల్, ఇది ఊటీ పార్సల్.
ఇవన్నీ మనుషులు తినడానికేనా?
అవునక్క, మనమంతా మనుషులే కదా.
అలా కనిపించడం లేదే, నన్ను రాక్షసు అనుకుంటున్నాడు మీ అన్న. నాకు ఇవేం అక్కర్లేదు.
అన్నా, ఇవన్నీ దండగేనా?
దండక సంగతి తర్వాత, ముందు ఆవిడేం తింటుందో కనుక్కో.
నేను మనుషులు తినే తిండి తింటాను, కానీ ఇలా హోటల్ నుంచి తెప్పించడం కాదు. స్వయంగా ఉండి నలుగురికి పెట్టి వాళ్ళతో పాటు తినడమే నాకు అలవాటు.
నలుగురా? ఎక్కడి తీసుకురావాలి? మన ఇంట్లో ముగ్గురే కదా.
జోకులేక రాలి చెప్ప. స్వయంగా వంట చేస్తానంటుందిగా, వంట సామాన్లు ఏం కావాలో అడిగి తెచ్చిపెట్టు. డబ్బులు కావాలిగా, ఇదిగో తాళం చెవులు ఇచ్చేయి.
అలా వంట సామాన్ లిస్ట్ రాసిస్తే తాళం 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 తాళం.
ఇంత డబ్బా ఎక్కడిది?
నీకు మా అన్నకు చాలా దూరం కదా. మా అన్నకు అధర్మాను కూడా అంతే దూరం. ఇదంతా ధర్మంగా సంపాదించిన మా అన్న డబ్బు.